అధ్యక్ష ఈరోజు నువ్వు ఎంత లేసిన మంత్రి పదవి రాదులే అన్న గౌరవనీయులు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అన్న ప్లీజ్ కోమటిరెడ్డి రాజగోపాల్ అన్న జరి దయనే ప్లీజ్ ప్లీజ్ దయ మీ అన్న నేను చెంచానులే అన్న ఇప్పుడు గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ వారి ప్రసంగం నేను చాలా జాగ్రత్తగా కూర్చొని విన్నాను అధ్యక్ష ఇంకా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినట్టుగా భావించడం లేదు వారి ప్రసంగ తీరు కానీ ఈ సభ వారు నడుపుతున్నటువంటి తీరు చూస్తూ ఉంటే ఇంకా ఆయన ప్రతిపక్షంలో ఉన్నట్టు ఒక పిసిసి అధ్యక్షుడిగా ఉన్నట్టు ఒక స్లీపింగ్ రిమార్క్స్ ఎలక్షన్ స్పీచ్ తరహాలో వారు మాట్లాడుతూ ఉన్నారు బాధ్యతాయుతంగా మాట్లాడతారేమో వారు మారుతారేమోనని నేను భావించాను కానీ వారి ప్రసంగం అంతా కూడా ఒక ప్రతిపక్షంలో ఆ రోజు ఎట్లయితే గోబల్స్ ప్రచారం చేస్తూ ఒక అబద్ధాన్ని వంద సార్లు చెప్తే నిజమైద్దన్న రీతిలో గతంలో వ్యవహరించారో ఇయాల సభా నాయకుడు కూడా అదే తీరును వారు ప్రదర్శించడం ఇది దురదృష్టకరం ఈ సభకు ఆయనకు మంచిది కాదని నేను హితవు పలుకుతా ఉన్నాను ఇకపోతే అధ్యక్ష వారు కుటుంబ పాలన గురించి ప్రారంభించారు వెనకటికీ కూడా గొంగళ్ళ కూర్చొని ఇంటికి లేరిండట ఇవాళ వాళ్ళ పరిస్థితి అట్లా ఉన్నది అసలు మీ పార్టీ నెహ్రూ గారు సోనియా గాంధీ గారు రాజీవ్ గాంధీ గారు రాజీవ్ గాంధీ గారు చనిపోతే ఒక ఎన్ఆర్ఐ ఇటలీ ఇటలీ గౌరవ శాసనసభ్యులకు క్లారిఫికేషన్ మాత్రమే ఇవ్వండి చర్చకు చర్చకు అవకాశం కలిగించకండి చర్చకు అవకాశం కలిగించక క్లారిఫికేషన్ ఇవ్వండి నో ప్లీజ్ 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 మీరు వెళ్ళండి ప్లీజ్ టేక్ యువర్ సీట్ ప్లీజ్ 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 సర్ కనెక్ట్ చేయండి కొంచెం సార్ సార్ మనం ఏం చెప్తున్నా సార్ చెప్పండి అధ్యక్షా క్లారిఫికేషన్ అంటే చెప్పేది లేదు అధ్యక్ష క్లారిఫికేషన్ అంటే ధన్యవాదాలు చెప్పినటువంటి గౌరవ సభ్యులు వారు తృప్తి పడకపోతే తిరిగి మరి వారు ఏమైనా ఒకటి రెండు ప్రశ్నలు అడిగితే మళ్ళీ ఏమైనా సమాధానం చెప్పడానికి సభానాయకులు గారికి ఆలోచన ఉంటుంది మాట్లాడింది ఏం కేటీఆర్ గారు హరీష్ రావు గారు లేచి నేను క్లారిఫికేషన్ అంటే ఎట్లా అధ్యక్ష హరీష్ రావు గారు లేచి మళ్ళీ మాట్లాడటం అంటే ఇంకో రెండో ప్రశ్న అడగటం అది ఇంకో క్వశ్చన్ కిందకి వస్తుంది తప్ప అది క్లారిఫికేషన్ కిందికి రాదు క్లారిఫికేషన్ అంటే కేటీఆర్ గారే మాట్లాడాలి దయచేసి పోనీ సభా వ్యవహారాలు మంత్రి గారు సరే ఒక నిమిషం హరీష్ రావు గారు మాట్లాడతారు క్లారిఫికేషన్ అని అడిగినప్పుడు వారు క్లారిఫికేషన్లోకి పోవాలి కానీ జవహర్లాల్ నెహ్రూ గారి దగ్గర నుంచి చరిత్రలోకి వెళ్తే మేము చాలా విషయాలు మాట్లాడాల్సి ఉంటుంది దయచేసి అది కరెక్ట్ కాదు ఏదన్నా ఉంటే కేటీఆర్ గారు క్లారిఫికేషన్ ఏమైనా ఉంటే ఒకటే అడిగి ముగించవలసిందిగా బట్టి గారు ఐ లాట్ ఆఫ్ రెస్పెక్ట్ ఫర్ యూ మీరు ఇక్కడ కూర్చున్నప్పుడు కూడా ఐదుగురు సభ్యులు ఉన్నా మీరు గంటన్నర మాట్లాడినా కొట్టలే స్పీకర్ గారు అంత డెమోక్రటిక్గా మేము ఉన్నాం ఇక్కడ మీరేమో మాటలేమో డెమోక్రసీ చేతలేమో నిరంకుశత్వం మీరు మా గొంతు ఎందుకు నొక్కుతున్నారని ఎందుకంత భయపడుతున్నారు మీరు నిజంగా మేము మాట్లాడిన దానికి సమాధానం చెప్పండి మీ దగ్గర సమాధానం ఉంటే మీరు మాట్లాడినప్పుడు మేము విన్నాం ఓపిక్గా మాట వినండి సమాధానం చెప్పండి మీరు అందరు కదా రాత్రి పన్నెండు దాకా కూర్చుందాం ఆమె తొందర ఏముండదు ఉండదు కమాండ్ లెటర్స్ డిస్కస్ ఎందుకు భయపడుతున్నారు గుమ్మడికాయ దొంగ అంటే భుజాలు అనుకున్నట్టు నా గొంతు ఎందుకు నొక్కుతున్నారు మైకెందుకు కట్ చేస్తున్నారు ప్లీజ్ ప్లీజ్ కొద్ది ప్లీజ్ బేర్ విత్ అస్ అధ్యక్ష అసలు కుటుంబ నేపథ్యం కలిగిన పార్టీ కాంగ్రెస్ పార్టీ మీరు ఒకరి తర్వాత ఒకరిని పెట్టుకొని వచ్చి ఇవాళ మమ్మల్ని పట్టుకొని ప్రజ మేము ప్రజల నుంచి ప్రజాస్వామ్యంగా ఎన్నిక వచ్చినాం అధ్యక్ష ఇవాళ మీరు మా మమ్మల్ని గురించి ఈ రకంగా మాట్లాడడం అనేటువంటిది కేవలం మా మీద ఒక ఆరోపణలు చేసే ఉద్దేశమే తప్ప ఇంట్లో సదుద్దేశం లేదు ముఖ్యంగా అధ్యక్ష అసలు మీ చరిత్ర ఎవరు తెలియదు మన తెలంగాణ ముద్దుబిడ్డ పివి నరసింహారావు గారు ఈ దేశ ప్రధానమంత్రిగా చనిపోతే కనీసం చూడడానికి కూడా పోనటువంటి పార్టీ మీ కాంగ్రెస్ పార్టీ మీ సోనియా గాంధీ గారు ఆబ్జెక్షన్ సార్ చర్చకు దారి తీయకండి క్లారిఫికేషన్ అడగండి మీరు మీకు అవకాశం కలిగి మీకు అవకాశం కలిగించిన క్లారిఫికేషన్ కోసం క్లారిఫికేషన్ క్లారిఫికేషన్ అడగండి ప్లీజ్ మీరు క్లారిఫికేషన్ అడగండి ప్లీజ్ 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 కూర్చోండి ప్లీజ్ స్పీకర్ సార్ స్పీకర్ సార్ మీరు ఆ చిత్తీలు విప్పుగారు చిట్టి చేస్తున్నారు గొంతు కట్ చేయమని మైక్ కట్ చేయమని అర్థమైతే లేదా సెక్రటరీ గారు చెవుల చెప్తుండు విప్పు గారు చిట్టి తెస్తుండు మా గొంతు కట్ చేయండి మైక్ కట్ చేయండి రావు మాట్లాడియే కూరకి ఇంతే కదా ఇది మీ ప్రజాస్వామ్యం మీ ప్రజాస్వామ్యం ఏ పాటలు అర్థమైతలేదని అధ్యక్ష ఆ రోజు పివి నరసింహారావు గారు చనిపోతే కనీసం ఈ దేశ ప్రధానమంత్రిగా పనిచేసిన మన తెలుగు బిడ్డ గుంటెడు జాగ కూడా అయ్యనటువంటి చరిత్ర మీ కాంగ్రెస్ ఇది అన్యాయం వారికి గౌరవ సభ్యులు సీనియర్ సభ్యులు వారికి క్లారిఫికేషన్ కోసం మైక్ ఇస్తే రెండు సార్లు మూడు సార్లు నాలుగు సార్లు విజ్ఞప్తి చేశాం వారు చేసి సభా వ్యవహారాల మంత్రి చేశారు నేను చేశాను క్లారిఫికేషన్ ఉంటే అడగండి అన్నాం అది వదిలిపెట్టారు రెండుసార్లు ఇస్తే రెండోసారి ఎక్కడికో పోయారు మూడోసారి పివి నరసింహరావు గారు దగ్గర పోయారు దట్ ఇస్ దిస్ ఇస్ నాట్ కరెక్ట్ సంబంధించి ఏదైనా అడిగేది ఉంటే ఒకటి అడగండి దాంతో ముగించండి ఎక్కడికో మాత్రం పోవటం కరెక్ట్ కాదు మీరు చాలా సీనియర్ ఇప్పుడు రండి నేను ముఖ్యమంత్రి గారు ఎక్కడ ప్రసంగం రాసినో రాసుకున్నాను ఆయన ఎక్కడ స్టార్ట్ చేసిండో నేను స్టార్ట్ చేసిన వన్ బై వన్ వారు చెప్పిన ప్రతిదానికి నేను క్లారిఫికేషన్ ఇవ్వదలుచుకున్నా క్లారిఫికేషన్ అడగదలుచుకున్నా క్లారిఫికేషన్ ఇవ్వదలుచుకున్నా వారు మా మీద చేసిన ఆరోపణలకు మేము సమాధానం చెప్పాలి వారు కొన్ని తప్పుడు విషయాలు చెప్పిండ్రు దాన్ని సభ రికార్డులు సెటిలైట్ చేయాలి కొన్ని విషయాలు వారిని స్పష్టత అడగాల్సిన అవసరం ఉంది వారు స్టార్ట్ చేసింది మా మీద స్లీపింగ్ రిమార్క్స్తో స్టార్ట్ చేసింది కనుక నేను కూడా అక్కడి నుంచే స్టార్ట్ అయింది అధ్యక్ష దయచేసి ఒక పదిహేను నిమిషాలు నా మైక్ కట్ చేయకండి వారికి ఒప్పుకుంది ముఖ్యమంత్రి గారు చాలా గొప్పగా చెప్పిండు ఇది ప్రజాస్వామ్యము ఎంతసేపు అన్న వాళ్ళు మాట్లాడని అన్నాడు వాళ్ళని ఇక్కడి నుంచి పోనీ అన్నడు నేను కూడా ఆయననిక్కడి నుంచి పోనీయదలుచుకోలేదు వాళ్ళు కూడా నా మాట వినాల్సిందే వాళ్ళు కూడా ఇక్కడ కూర్చోవాల్సిందే వాళ్ళ మాటల్లో నిజం ఉంటే నిజాయితీ ఉంటే నా మైక్ కట్ చేయకుండా వినాలని కోరుతా ఉన్నా మైక్ కట్ చేస్తే ప్రజలు గమనిస్తారు వీళ్ళ అన్ని మాటలే వీళ్ళ చేతల్లో లేవు నేటి బీరకాయలు నెయ్యి ఎంతుందో ఈ కాంగ్రెస్ పార్టీ పాలన మాటల్లో నిజమంతుందని ప్రజలు అనుకునే అవకాశం ఉంది సో అందువల్ల పదిహేను నిమిషాలు నా మైక్ కట్ చేయొద్దు నా మాటలు వాళ్ళకి నిజాయితీ ఉంటే వాళ్ళు చెప్పిన మాటలు నిజమైతే ఓపిక్ గా వినమని చెప్పండి అధ్యక్ష లెట్ మీ స్టార్ట్ డోంట్ మీ మీరు ముఖ్యమంత్రి గారు మాట్లాడితే మేము విన్నాం రాసుకున్నా నేను ఎనిమిది పేజీలు రాసుకున్నా ఓపిక్గా పెన్ను బట్టి రాసుకున్నాం మీరు రాసుకోండి మళ్ళీ నాకు సమాధానం చెప్పండి మీరు సమాధానం చెప్పండి నాకు అధ్యక్ష అయితే అధ్యక్ష కాంగ్రెస్ పార్టీ చరిత్ర నేపథ్యం కుటుంబం ఇవాళ పివి నరసింహరావు గారిని అవమానపరిచినటువంటి చరిత్ర సారీ సారీ సార్ మీరు క్లారిఫికేషన్ పెట్టి పివి నరసింహరావు గారు జరబోతారు లేకపోతే నెహ్రూ గారు జరబోతారు ఎన్ని సంవత్సరాలు పోతారండి పీవీ నెహ్ర దగ్గరకి ఎన్ని సంవత్సరాలు పోతారు నెహ్రూ గారి దగ్గరికి చెప్పి చెప్పి 10 సెకన్స్ లైపే చాలండి చాల్ 10 సెకన్స్ చాల్ బిబిలసరావు బిబిలసరావు దాతలు ఏంటి కెమెరా స్టాజు అలా హ రోజు రోజు సర్ అడుకుతారు ది నేను మీ మీదున్న గౌరవంతో సీనియర్ శాసనసభ్యులు కాబట్టి క్లారిఫికేషన్ అడుగుతారని మీకు మైకిచ్చిన నేను మీ మీకు అస్సలు మీకు ఎవరైతే ఫస్ట్ నుంచి క్లారిఫికేషన్స్ అడుగుతున్నారో శ్రీ కేటీ రామారావు గారికి నేను ఇవ్వాలి కానీ మీరు అడిగిన రోజు సీనియర్ శాసనసభ్యులని మీకు ఇస్తే మీరు సభను సభ సభను చర్చ దిక్కుబోయేటట్టు ప్రధాన ప్రతిపక్షానికి గవర్నర్ ప్రసంగం మీద ఎప్పుడు ఇద్దరు సభ్యులకు అవకాశం ఇచ్చిన ఈ సభ యొక్క సాంప్రదాయం ఉంది ఫస్ట్ టైం ఫస్ట్ టైం మీరు ఈ సభలో ఒకరే మాట్లాడాలని చెప్పి కొత్త సాంప్రదాయం తెచ్చినారు గతంలో ఎప్పుడైనా ప్రధాన ప్రతిపక్షం నుంచి ఐదుగురు సభ్యులున్న కాంగ్రెస్ పార్టీ కూడా ఇద్దరికి మాట్లాడే అవకాశం మేము ఇచ్చాం ఇవాళ ముప్పై తొమ్మిది మంది శాసనసభ్యులు ఉన్న మాకు ఈ సభలో మీరు అవకాశం ఇవ్వమంటే మేము ప్రొటెస్ట్ చెప్తాం మరి మాట్లాడమంటే మాట్లాడతా అధ్యక్ష మాట్లాడడానికి మీకు మైక్ ఇయ్యము మీ గొంతు నొక్కుతాము అని కాంగ్రెస్ పార్టీ మొదటి రోజే నిర్ణయించుకుంటే మరి నాకు ప్రొటెస్ట్కి అవకాశం ఇవ్వండి లెట్ మీ ప్రొటెస్ట్ అండ్ ఐ విల్ వాక్ అవుట్ ఫ్రమ్ దిస్ హౌస్ మాట్లాడమంటారా ప్రొటెస్ట్ చెప్పమంటారా ప్రొటెస్ట్ ఈజ్ అవర్ రైట్ ప్రొటెస్ట్ ఈజ్ అవర్ రైట్ యూ కెనాట్ డిలే దట్ ఐ వాంట్ టు క్లారిఫై సార్ ఐ వాంట్ టు క్లారిఫై అండ్ ఎన్లైట్ ఇన్ దిస్ హౌస్ సార్ ట్వంటీ జనవరి టూ థౌజండ్ నైన్టీన్ డిస్కషన్ ఆన్ మోషన్ ఆఫ్ థ్యాంక్స్ ఆన్ గవర్నర్ అడ్రస్ ఒక్కరే సార్ కొప్పుల ఈశ్వర్ గారు అదేవిధంగా వేముల ప్రశాంత్ రెడ్డి గారు మాట్లాడారు అదేవిధంగా నైన్టీన్ మళ్ళా మా పార్టీ నుంచి వెంకటరమణారెడ్డి గారు మాట్లాడారు అప్పుడు ఇప్పుడు వారి పరంగా ఉన్నారు సార్ అదేవిధంగా రాజాసింగ్ గారు బీజేపీ నుంచి మాట్లాడారు ఎంఐఎం నుంచి ఒకరు మాట్లాడారు వాళ్ళ పార్టీ నుంచి ఆ రోజు ట్రెజరీ బెంచెస్ నుంచి ఇద్దరు మాట్లాడితే ప్రతిపక్షాన్నించి అన్ని ప్రతిపక్ష పార్టీల నుంచి ఒక్కరే మాట్లాడారు సార్ ఐ జస్ట్ టు ఎన్లైట్ ఇన్ ద హౌస్ యూనో డివియేషన్ కాదు నేను గౌరవ మరి చాలా సీనియర్ శాసనసభ్యులు హరీష్ రావు గారిని కోరుతా ఉన్నాను నేను ఈరోజు వారికి కూడా మనవి చేస్తూ ఉన్నాను ఎందుకంటే ఇంతకుముందు మనవి చేశాను లీడర్ ఆఫ్ ద హౌస్ కౌన్సిల్లో కూడా రిప్లై ఇచ్చేది ఉంది అందుకోసమే వారిని కోరుతా ఉన్నాను ఇంకా అనేక అంశాలు కూడా ఎందుకంటే హౌస్ అయితే అయితలేదు నెక్స్ట్ రేపు ఎల్లుండో ఆవులెల్లుండో స్పీకర్ గారి నిర్ణయం తీసుకున్న తర్వాత అర్జన్ అయిన తర్వాత మళ్ళా తిరిగి మీరు మీకున్న డౌట్స్ కానీ మీకున్న దేవు చెప్పొచ్చు నేను మేము చెప్తాను డిఫరెంట్ డిబేట్స్ లో డిఫరెంట్ డిస్కషన్స్ లో పాల్గొని చెప్పిన ముఖ్యమంత్రి గారికి సంబంధం చెప్పే విధంగా ఉంటుంది దేర్ ఆర్ నో టు టు ది ది మోషన్ ఆఫ్ బై గవర్నర్ ద ద క్వశ్చన్ ఫాలోయింగ్ మోషన్ మూవ్ బై డాోహన్ రెడ్డి సెకండెడ్ బై శ్రీ వివేక్ వెంకటస్వామి గవర్నర్ హెస్ ఫాల మెంబర్స్ తెలంగాణ లెజిస్లేటివ్ అసెంబ్లీ ఆర్ డీప్లీ గ్రేట్ఫుల్ టు గవర్నర్ ఫార్ అడ్రస్ విచ్ బీన్ ప్లేస్డ్ డెలివర్ టు ది మెంబర్స్ ఆఫ్ థర్డ్ తెలంగాణ లెజిస్లేటివ్ అసెంబ్లీ ఆన్ ఫిఫ్టీన్ ట్వల్వ్ ట్వంటీ ట్వంటీ త్రీ